ఇక ఫోన్ ట్యాపింగ్ కేసులో కేటీఆర్ సిట్ విచారణకు సంబంధించి పూర్తి డీటెయిల్స్ ని మా బ్యూరో చీఫ్ రాజిరెడ్డి అందిస్తారు. రాజిరెడ్డి, మనం ఆల్రెడీ కేటీఆర్ విచారణ అనేది స్టార్ట్ అయింది. సో టెన్ మినిట్స్ ముందే కేటీఆర్ విచారణకు స్టార్ట్ అయ్యారు. సో ఎలా చూడాలి అంటే కేటీఆర్ ఆల్రెడీ చెప్తున్నారు, నేను ఆత్మ పరిశీలన చేసుకొని నేల సాక్షిగా అలాగే అంతరాత్మ అంతరాత్మ సాక్షిగా చెప్తున్నా, నేను ఎలాంటి తప్పు చేయలేదని కరాఖండిగా చెప్తున్నారు కేటీఆర్. ఇది మొత్తం రాజకీయ కక్షలో భాగంగానే అని కూడా చెప్తున్నారు. సో బీఆర్ఎస్ అయితే ప్రజల్లోకి అంటే ఒక రకంగా ఇది ప్లస్ అనుకోవచ్చా? ఎందుకంటే గట్టిగానే వెళ్తుంది, ఎందుకంటే మున్సిపల్ ఎన్నికల్లో భాగంగానే ఇలాంటివన్నీ చేస్తున్నారు అని. సో ఈ kcr కేటీఆర్ విచారణలో ఎలాంటి అంశాలు లేవనెత్తే అవకాశం ఉంది?
రంగు పులుముకుందని చెప్పుకోవచ్చు. ఎవరి పార్టీ వాళ్ళని సమర్థించుకుంటున్నారు. ప్రతిపక్షంలో ఉన్న పార్టీ ఏమో మా పైన బురద చల్లడానికి, మా పైన కక్ష సాధింపు చర్యలు చేయడానికి ఇదంతా చేస్తున్నారు. పది సంవత్సరాలు మేము అధికారంలో ఉన్నాం, కానీ ఏ ఒక్క రోజు కూడా ఫోన్ ట్యాపింగ్ చేయాలని మేము ఆదేశించలేదు. పోలీసు ఉన్నతాధికారులు ఎవరి మీద అనుమానం ఉంటే ఈ యొక్క ఫోన్ ట్యాపింగ్ చేసిర్రు కావచ్చు, కానీ ఇందులో మా భాగస్వామ్యం లేదు అనేది కూడా బీఆర్ఎస్ చెప్తా ఉంది. అదేవిధంగా కాంగ్రెస్ ఏంటి అంటే, మేము అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నాము, అధికారంలో బీఆర్ఎస్ ఉంది, పెద్ద ఎత్తున ఫోన్ ట్యాపింగ్కు పాల్పడింది, వ్యాపారవేత్తలై, జర్నలిస్టులై, అదేవిధంగా రాజకీయ నాయకులై, ప్రముఖులై అందరి కూడా ఫోన్ ట్యాపింగ్ చేసిందని ఇటు కాంగ్రెస్ అంటుంది. అదేవిధంగా బీజేపీ కూడా సేమ్ లైన్, మేము కూడా ప్రతిపక్షంలో ఉన్నాము, కొన్ని ఎన్నికల్లో ఓడిపోవడానికి కూడా ఫోన్ ట్యాపింగే, ముఖ్యంగా మునుగోడు ఎన్నిక బై ఎన్నిక ఓడిపోవడానికి కూడా కారణము ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం వల్లే ఇదంతా జరిగింది అనేది కూడా అటు బీజేపీ చెప్తా ఉంది. అయితే ఈ మొత్తం నేపథ్యం తీసుకుంటే ఇప్పుడు రాజకీయంగా ఓవైపు బీజేపీ ఎలాంటి విమర్శలు చేస్తుందంటే, ఇటు కాంగ్రెసు బీఆర్ఎస్ ఒకటే, అందులో భాగంగానే బీఆర్ఎస్ను కాంగ్రెసే కాపాడుతూ ఉంది. ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఈ రెండు సంవత్సరాల నుంచి ఫోన్ ట్యాపింగ్ అనేది డైలీ సీరియల్ లాగా కొనసాగుతుంది. ఫోన్ ట్యాపింగ్లో నిజంగానే ఫోన్ ట్యాపింగ్కి పాల్పడ్డట్టు చాలామంది ఇప్పటికే వాంగ్మూలం ఇచ్చారు. అదేవిధంగా పోలీస్ విచారణకు హాజరయ్యారు, సిట్ విచారణకు హాజరయ్యి వాంగ్మూలాలు ఇచ్చారు కదా. మరి ఎందుకు ఆలస్యం చేస్తున్నారు? రెండు సంవత్సరాల దాకా ఎందుకు దాటవేత ధోరణి చేస్తున్నారు? కాంగ్రెస్ ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదు అనేది కూడా ఇటు బీజేపీ అంటుంది. అయితే బీఆర్ఎస్ వాదన డిఫరెంట్గా ఉంది, కంప్లీట్ డిఫరెంట్గా ఉంది. బీఆర్ఎస్ అయితే ఒకటి చెప్తా ఉంది, ఖచ్చితంగా ఇది రాజకీయ కక్ష సాధింపు చర్యలో భాగంగానే చేస్తున్నారు. మొన్న సర్పంచి ఎన్నికల ముందు అటు కేటీఆర్కు నోటీసులు ఇచ్చారు. ఇప్పుడు మున్సిపల్ ఎన్నికల ముందు మొన్నటికి మొన్న హరీష్ రావుకు నోటీసులు ఇచ్చారు. హరీష్ రావుకు నోటీసులు ఇవ్వడానికి కారణము ఆ బొగ్గు కుంభకోణంలో కాంగ్రెసు పాత్రధారి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బామ్మర్దికి ఈ యొక్క కాంట్రాక్ట్లు అప్పబెడుతున్నారు, టెండర్లు అప్పనంగా కట్టబెడుతున్నారు, కొత్త నిబంధనలు పెట్టారు, సైట్ విజిట్ పేరుతో వేధిస్తున్నారు. ముఖ్యమంత్రి బామ్మర్ది సృ సృజన్ రెడ్డికే ఇవంతా కూడా సింగరేణి అప్పచెప్తున్నారు. ఈ విషయాలను నేను బయట పెట్టాను, సాక్ష్యాలతో ఆధారాలతో బయట పెట్టాను. ఏ ఒక్క మంత్రి కూడా మాట్లాడతలేడు, కాంగ్రెస్లో ఉన్నటువంటి సీనియర్ నేతలు మాట్లాడట్లేదు. ఇక ఇదంతా కూడా డైవర్షన్ పాలిటిక్స్ చేయడానికి అదే రోజు సాయంత్రము సిట్ నోటీసులు ఇచ్చింది. అందులో భాగంగానే నేను విచారణకు హాజరయ్యాను. సిట్ అడిగినటువంటి క్వశ్చన్లు కూడా ఏమీ లేవు, అసలు నా ఫోన్ ట్యాపింగ్ అయింది కూడా అని చెప్పారు తప్ప ఎవరు ట్యాపింగ్ చేశారు, ఎందుకు ట్యాపింగ్ చేశారు అనేది కూడా చెప్పట్లేదు. అప్పుడు ప్రభుత్వం అసలు ఈ యొక్క ట్యాపింగ్లో ఇన్వాల్వ్మెంటే లేదు, పోలీస్ అన్ని ఉన్నతాధికారులే ఇదంతా చూసుకుంటారు చేస్తారు తప్ప ప్రభుత్వము రాజకీయ నాయకుల ఇన్వాల్వ్మెంట్ ఉండదనేది కూడా హరీష్ చెప్తున్నటువంటి పరిస్థితి. ఈ యొక్క నేపథ్యంలో ఇప్పటికిప్పుడు నిన్న కేటీఆర్కు నోటీసులు ఇచ్చారు ఫోన్ ట్యాపింగ్కు విచారణకు రమ్మని. కేటీఆర్ కూడా యాజ్ యూజ్గా అదే చెప్తా ఉన్నాడు. ఆరు గ్యారంటీలు కాంగ్రెస్ అధికారంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇచ్చింది, అధికారంలోకి వచ్చింది. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక మాట మాట్లాడింది, అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక మాట మాట్లాడుతుంది. ఆరు గ్యారంటీలు ఇచ్చింది, ఆరు ఆ గ్యారంటీలను అమలు చేయమని మేము వెంటాడుతున్నాం, వేటాడుతున్నాం, పోరాటాలు చేస్తున్నాం, ఉద్యమాలు చేస్తున్నాం. అదేవిధంగా కాంగ్రెస్ చేస్తున్నటువంటి అవినీతిని ఎండగడుతున్నాం, కుంభకోణాలు ఎండగడుతున్నాం. ముఖ్యంగా ఈ యొక్క బొగ్గు గనుల్లో జరిగినటువంటి అవి అవకతవకలను ఎప్పటికప్పుడు నిలదీస్తూ ఉన్నాం. ఈ యొక్క నేపథ్యంలోనే కక్ష సాధింపు చర్యల్లో భాగంగానే ఇదంతా చేస్తున్నారు. ఇదంతా కూడా ఫక్తు డైవర్షన్ పాలిటిక్స్. ఈ డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగానే మా పైన ఈ యొక్క సిట్టు విచారణని పెట్టారు, సిట్టు విచారణ చేస్తున్నారు. అసలు సిట్టు అధికారులను నేనే ప్రశ్నిస్తా అనేది కూడా కేటీఆర్ అంటున్నారు. అయితే ఇప్పటి ప్రభుత్వంలో కూడా ఫోన్ ట్యాపింగ్ జరుగుతున్నాయి, ఇప్పటి ప్రభుత్వంలో కూడా కీలకమైనటువంటి మంత్రులు ఫోన్ ట్యాపింగ్ జరుగుతున్నాయని చెప్తున్నారు. మరి ప్రభుత్వం ఇన్వాల్వ్మెంట్ ఉన్నట్టా అని అధికారులను నేనే స్వయంగా అడుగుతా అని కూడా చెప్తా ఉన్నాడు.
రాజిరెడ్డి, మీరు అన్నట్టు ఇప్పటి ప్రభుత్వంలో కూడా ఫోన్ ట్యాపింగ్ జరుగుతుంది అని నిన్న కేటీఆర్ కూడా చెప్పారు.
అంతే.
సో అలాగే ఈ రోజు రామచంద్రరావు బీజేపీకి సంబంధించి రామచంద్రరావు కూడా క్వశ్చన్ చేస్తున్నారు, ఇప్పటి ప్రభుత్వంలో కూడా ఫోన్ ట్యాపింగ్ జరుగుతుందని మాకు అనుమానం అయితే కలుగుతుంది అని అంటున్నారు. సో ఇటు నిన్న కేటీఆర్ మాట్లాడింది, అలాగే ఇప్పుడు రామచంద్రరావు మాట్లాడిన వాటిని ఎలా చూడాలంటారు?
అయితే రామచంద్రరావు ఒకటి స్పష్టంగా చెప్తా ఉన్నాడు, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు. అదేవిధంగా బీజేపీలో ఉన్నటువంటి కీలక నేతలు ఎవరైతే కిషన్ రెడ్డి ఉన్నారో, అదేవిధంగా బండి సంజయ్ ఉన్నారో, వీళ్ళు క్లియర్గా చెప్తా ఉన్నారు ఇదంతా కూడా అటు బీఆర్ఎస్ పాలన ఏ రకంగా చేస్తుందో కాంగ్రెస్ కూడా అలాగే పాలన చేస్తుంది. కాంగ్రెస్లో కూడా ఫోన్ ట్యాపింగ్కి సంబంధించినటువంటి జరుగుతున్నాయనేది కూడా సమాచారం ఉందని చెప్తుంది. అంతేకాకుండా బీఆర్ఎస్ ఏ రకంగా పాలన చేసిందో ఇప్పుడు కాంగ్రెస్ కూడా అలాగే పాలన చేస్తుంది. బీఆర్ఎస్ను కాంగ్రెస్ కాపాడాలని చూస్తుంది, కాంగ్రెస్ను బీఆర్ఎస్ కాపాడాలని చూస్తుంది. ఇదంతా కూడా డైలీ సీరియల్ లాగానే కొనసాగుతుంది అనేది కూడా బీజేపీ చెప్తా ఉన్నటువంటి పరిస్థితి. ఈ సిట్టు విచారణ పేరుతో, ఈ ఫోన్ ట్యాపింగ్ విచారణ పేరుతో, ఈ ఫోన్ ట్యాపింగ్ అని చెప్పబట్టి రెండు సంవత్సరాలైంది, కాంగ్రెస్ అధికారంలోకి రెండు సంవత్సరాలైంది, ఇప్పటి వరకు ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు? ఒకరినొకరును కాపాడుకుంటున్నారు. ఈ దొందు దొందే ఈ బీఆర్ఎస్ అదేవిధంగా కాంగ్రెస్, ఈ రెండు ప్రభుత్వాలకు తేడే లేదు అనేది కూడా ఇటు అటు బీజేపీ చెప్తున్నటువంటి పరిస్థితి. అయితే ఇప్పుడు హరీష్ రావు హరీష్ రావు మా హరీష్ రావును మొన్న విచారణ చేశారు, హరీష్ రావు కూడా కరాఖండిగా చెప్పాడు. ఇప్పుడు కేటీఆర్ కూడా అదే చెప్తున్నటువంటి పరిస్థితి. కేటీఆర్ కూడా ఒకటే చెప్తా ఉన్నాడు, రాజకీయ కక్ష సాధింపు చర్యల్లో భాగంగానే ఇదంతా కూడా జరుగుతుంది. ఫోన్ ట్యాపింగ్కు ప్రభుత్వానికి సంబంధం ఉండదు, రాజకీయ నాయకులకు అసలు సంబంధం ఉండదు, పోలీసు ఉన్నతాధికారులనే అడగాలి. పోలీసు ఉన్నతాధికారులు ఆ రోజు ఇంటెలిజెన్సీ ఐజీగా ఉన్నటువంటి శివధర్ రెడ్డిని అడగాలి, ఈరోజు డీజీపీగా ఉన్నారు, అప్పుడు డీజీపీగా ఉన్నటువంటి మహేందర్ రెడ్డిని అడగాలి. కానీ మాకేం సంబంధము, రాజకీయ నాయకులుగా మాకు సంబంధం ఉండదు, పోలీసులకు ఎవరిపైన అనుమానంగా ఉంటే పోలీసులు ఫోన్ ట్యాపింగ్ చేసుకుంటే మాకేం సంబంధం ఉంటుంది, ఫోన్ ట్యాపింగ్కు అప్పుడు ఉన్నటువంటి బీఆర్ఎస్కు సంబంధమే లేదు. ఇదే విషయము సిట్ దగ్గరికి వెళ్ళి నేనే చెప్తాను, సిట్ అధికారులను ఉల్టా నేనే క్వశ్చన్స్ చేస్తాననేది కూడా అటు కేటీఆర్ చెప్తా ఉన్నటువంటి పరిస్థితి. అదేవిధంగా కాంగ్రెస్ ఏమో ఇదంతా కూడా భయపడి ముందే లీకులు ఇచ్చి మళ్ళీ సిట్ విచారణ ఇలా జరిగింది, తర్వాత బయటకు వచ్చిన తర్వాత ఈ రకంగా చెప్పాను అనేది కూడా మైండ్ గేమ్ ఆడటానికే బీఆర్ఎస్ ఇలాంటి స్ట్రాటజీ ప్లే చేస్తుంది. ఎలాంటి తప్పు చేయనప్పుడు, ఆ ఫోన్ ట్యాపింగ్కు పాల్పడనప్పుడు, ప్రభుత్వ ఆదేశాలు లేనప్పుడు అసలు పోలీసు ఉన్నతాధికారులు ఎందుకు చేస్తారు ఫోన్ ట్యాపింగ్? ఇదంతా కూడా అప్పుడు బీఆర్ఎస్ఏ అధికారంలో ఉంది, బీఆర్ఎస్ఏ ప్రభుత్వం ఉంది కాబట్టి ఈ పది సంవత్సరాల పాలనలో కొన్ని బై ఎలక్షన్స్ కానీ కొన్ని ఇంపార్టెంట్కి సంబంధించినటువంటి ఫోన్ ట్యాపింగ్లు చేశారు, కుటుంబ సభ్యులే కూడా ఫోన్ ట్యాపింగ్ చేశారు. ఒకవేళ ఫోన్ ట్యాపింగ్ చేయకపోతే కాకపోతే విచారణకు అటెండ్ కావాలి కదా, ఇదంతా కూడా తప్పించుకోవడానికి, ఇదంతా కూడా కాంగ్రెస్ ప్రభుత్వం పైన బట్టగాల్చి మీదేసి ఉల్టా ప్రచారం చేయడానికే బీఆర్ఎస్ ఈ రకమైనటువంటి మైండ్ గేమ్ ఆడుతుంది అనేది కూడా కాంగ్రెస్ వాదన. అదేవిధంగా బీజేపీ ఇంకో రకమైనటువంటి వాదన వినిపిస్తుంది. ఈ అన్ని ఈ నోటీసులు ఇస్తున్నారు, విచారణలకు పిలుస్తూ ఉన్నారు. ముఖ్యంగా చూసుకున్నట్టయితే డ్రగ్స్ ఎటువైంది, డ్రగ్స్ ఇంతవరకు డ్రగ్స్ కేసు అన్నారు, డ్రగ్స్లో కొంతమందిని విచారించారు, ఇప్పటివరకు ఆ డ్రగ్స్ లేక కేసు పత్త లేకుండా పోయిందని చెప్తున్నారు. అదేవిధంగా కాళేశ్వరం విచారణని సాగదీశారు, అందులో ఏం తేల్చలేదు, సిబిఐ విచారణ చేసారు. అదే ముందే సిబిఐ విచారణ చేయొచ్చు కదా, ఇన్ని సంవత్సరాలు ఎందుకు కాలయాపన చేసిర్రు అని అడుగుతున్నారు. ఈ కార్ ఫార్ములా రేస్ ఏమైంది, ఇన్ని రోజులు విచారణ చేశారు, ఏమేం చర్యలు తీసుకోలేదు. ఈ రెండు కూడా మ్యాచ్ ఫిక్సింగ్ జరిగాయి, అటు బీఆర్ఎస్ ఇటు కాంగ్రెస్ అనేది కూడా బీజేపీ వాదన. మరో రకంగా చూసుకున్నట్టయితే బీఆర్ఎస్ వాదన ఏమవుతుంది, కాంగ్రెస్ అదేవిధంగా బీజేపీ అంటే రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెసు, జాతీయ స్థాయిలో ఉన్నటువంటి బీజేపీ మ్యాచ్ ఫిక్సింగ్ జరిగింది. ఇందులో భాగంగానే రేవంత్ రెడ్డిని కాపాడడానికి ఆ బీజేపీ, కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ఎలాంటి చర్యలు తీసుకోవట్లేదు. ఇక్కడికి స్వయంగా ప్రధానమంత్రి వస్తాడు, ఆర్ఆర్ ట్యాక్స్ అని చెప్తారు, డబల్ ఆర్ ట్యాక్స్ అని చెప్తాడు, అదేవిధంగా you tax అని చెప్తాడు, బీ ట్యాక్స్ అని చెప్తాడు, కాంగ్రెస్లో అవినీతి జరిగిందని చెప్తారు. ఇదంతా కూడా సాక్షాత్తు ప్రధానమంత్రి చెప్తాడు, కేంద్ర హోంమంత్రి అమిత్ షా చెప్తారు. మరి ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు? ఆ రేవంత్ రెడ్డిని కాపాడడానికే అటు కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ చర్యలు తీసుకోవట్లేదు, అవినీతికి పాల్పడ్డా కానీ వెనుకడుగు వేస్తుంది. ముఖ్యంగా చూసుకున్నట్టయితే బొగ్గులో కూడా అవినీతి జరిగింది, బొగ్గు గనుల్లో కూడా. మరి ఎందుకు విచారణ చేయట్లేదు సిబిఐ విచారణ? మళ్ళీ ఎందుకు ప్రభుత్వం రాస్తేనే సిబిఐ విచారణ చేస్తామంటుంది? దొంగ ఎట్లా నన్ను విచారణ చేయమని అంటారని సాక్షాత్తు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, అదేవిధంగా కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వాన్ని ఉద్దేశించి అటు కేటీఆర్ కానీ అటు హరీష్ రావు కానీ విమర్శలు చేస్తున్నారు. ఇదంతా విమర్శలు ఎందుకు చేస్తున్నారంటే కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ఇక్కడ రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రితో కుమ్మక్కైంది. అందులో భాగంగానే ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వాన్ని రేవంత్ రెడ్డిని కాపాడడానికే కేంద్రం ఎలాంటి చర్యలు తీసుకోవట్లేదు అనేది కూడా ఇది బీఆర్ఎస్ వాదన. అంటే ఇది పొలిటికల్ రంగు ఎందుకు పులుముకుందని నేను చెప్పవలసి వచ్చిందంటే ఏ పార్టీకి ఆ పార్టీ దాటవేసే ధోరణి కనబడుతుంది. ఒక పార్టీ ఇంకో పార్టీ మీద, ఇంకో పార్టీ ఇంకో పార్టీ మీద బురద తల్లుకుంటున్నాయి. కానీ ఎక్కడ కూడా తెలంగాణ ధనికద రాష్ట్రము, తెలంగాణలో అప్పుల పాలైంది, తెలంగాణలో కుంభకోణాలు జరిగినాయి, తెలంగాణలో అవినీతి జరిగిందని అటు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు లబోదిబో అన్నటువంటి పార్టీలు అధికారంలోకి వచ్చిన తర్వాత చర్యలు తీసుకోలేదు. అప్పుడేమో అధికారంలో ఉన్నటువంటి సమయంలో చాలా అవినీతి జరిగింది అన్నప్పుడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి పార్టీ పైన చర్యలు తీసుకోలేదు. ఇదంతా కూడా పొలిటికల్ రంగు పొలిటికల్ రంగు పూసుకుందని చెప్పుకోవచ్చు. ఒక పార్టీ ఒక పార్టీని ఏ పార్టీకి ఆ పార్టీ వెనుకేసుకొస్తున్నటువంటి వాతావరణం కనబడుతుంది. మొత్తానికి చూసుకున్నట్టయితే ఇప్పుడు మున్సిపల్ ఎన్నికలు వస్తున్నాయి. మున్సిపల్ ఎన్నికల్లో ఎవరి గేమ్ వాళ్ళు ఆడుతున్నారు. ఓవైపు దావోస్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వెళ్ళారు, మరోవైపు బీఆర్ఎస్ ఒకటి చెప్తా ఉంది, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అటు దావోస్ వెళ్ళిన తర్వాత ఇక్కడ మున్సిపల్ ఎన్నికల్లో మేము ప్రచారం చేయాలనుకుంటున్నాం, మున్సిపల్ ఎన్నికల్లో పెద్ద ఎత్తున బీఆర్ఎస్ జనాల్లోకి పోవాలనుకుంటుంది, ప్రజల్లోకి వెళ్ళాలనుకుంటుంది. కానీ ఈ నాయకులను కట్టడి చేయడానికి, అటు హరీష్ రావును కట్టడి చేయడానికి, ఇటు కేటీఆర్ను కట్టడి చేయడానికి, అటు ప్రచారంలోకి వెళ్ళడానికి వీలు లేకుండా ప్రతిసారి నోటీసులు ఇచ్చి విచారణ పేరు మీద పిలవడము, సమయం వేస్ట్ చేయడము, ఇదంతా చేయడానికి కావాలని కుట్రపూరితంగా కక్షపూరితంగా మాకు ప్రచారం చేయకుండా ప్రజల్లోకి వెళ్లకుండా మున్సిపల్ ఎన్నికల్లో కావాలని మున్సిపల్ ఎన్నికల ముందు ఈ యొక్క సిట్టు విచారణ పేరు మీద నోటీసులు ఇచ్చి మమ్మల్ని వేధిస్తున్నారనేది బీఆర్ఎస్ వర్షన్.
రాజిరెడ్డి, ఇక్కడ మీరన్నట్టు మున్సిపల్ ఎన్నికల నేపథ్యంలో
శాలిని.